మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని డంపింగ్ యార్డును ఆనుకొని కార్మిక నగర్ దగ్గర ఉన్న కాంపౌండ్ వాల్ను తొలగించి డంపింగ్ యార్డు నుంచి వెలువడే రసాయన వ్యర్థాలను కాలనీలలోకి వదలడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు గతంలో మాకు ఇచ్చిన ఎటువంటి హామీలు అమలు చేయకపోగా కొత్తగా రెండు రసాయన వ్యర్థాల చెరువులను ఏర్పాటు చేసి కాలనీలోని పలు కుటుంబాలు ఇక్కడి నుంచి వెళ్లిపోయే విధంగా రామ్కి యాజమాన్యం చేశారని వాపోయిన కార్మిక నగర్ ప్రజలు డంపింగ్ యార్డు నుంచి వెలువడే రసాయన వ్యర్థాల వల్ల పలు వ్యాధులకు గురవుతున్న తమకు తక్షణమే న్యాయం జరిగేలా చూడాలని లేదంటే ధర్నాలకు దిగుతామని హెచ్చరించిన కార్మిక నగర ప్రజలు అయితే డంపింగ్ యార్డ్ పూర్తి తీసేస్తాను చెప్పలేదు రేవంత్ రెడ్డి గారు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఎన్జిటిలో కేసేసి కొట్లాడుతూ ఉన్నాడు ఈ డంపింగ్ వల్ల ఎదుర్కొన్న సమస్యలను కూడా రేవంత్ రెడ్డి స్వయంగా ఇక్కడ కొంచెం విచ్చేసి చూసిన పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నది ఈ యొక్క డంపింగ్ యార్డును ప్రస్తుతానికి ఎనిమిది వందల మెట్రిక్ టన్ల చెత్త ప్రతిరోజు హైదరాబాద్ నగరం నుంచి వస్తూ ఉన్నది దీనివల్ల అంటే సామర్థ్యం పెరిగి ఈ ప్రజలకు కూడా కొద్దిగా ఇబ్బంది ఎదుర్కొంటామని చెప్పి తన రుచికి రావడం వల్లనే నాలుగు డంపింగ్ యార్డ్లను ఏర్పాటు చేస్తామని చెప్పి పాటిచ్చిండు దానిలో భాగంగా దుండిగల్ దగ్గర పేరా నగర్లో వాళ్ళు డంపింగ్ యార్డ్ స్థలాన్ని కేటాయించారు అది కూడా డంపింగ్ రామ్కి వాళ్ళకు అంటే ఏం చేయాలి అక్కడ ప్రజల ఇబ్బంది ఎదుర్కొంటా పరిష్కారం ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బంది అక్కడ కూడా జరుగుతుందని చెప్పి అంటే టెక్నికల్గా అన్నీ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రస్తుతానికి ప్రస్తుతానికి అది త్వరలో అక్కడ డంపింగ్ గార్డు ఏర్పాటు కాబోతున్నది మిగతా మూడు డంపింగ్ గారు కూడా ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల చెత్త నుంచి కేవలం రెండు వందల మెట్రిక్ టన్నులకే దిగిపో అంటే తగ్గుతుంది చెత్త తగ్గుతుంది దానివల్ల ఈ ఏదైతే చెత్తను తగలబెట్టడం ఏదైతుందో రీసైక్లింగ్ ద్వారా ఇక్కడ ఇబ్బంది తగ్గుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా ఇది రాజీవ్ గాంధీ నగర్ సార్ మా ఇంటికి ఈ చెరువుకు ఒక మూడు మీటర్లు నాలుగు మీటర్ల దూరంలో ఉన్నాం సార్ ఇంతకుముందు ఒక చెరువు ఉండే ఆ చెరువు కట్టినప్పుడే మేము చాలా వయసు చెప్తే ఆ సార్ వాళ్ళకు పెద్దోళ్లకు అన్ని మీద అందరికీ చెప్తే ఒక మూడు నెలలు గారు లోయర్ చేసారు చెప్పిండు చెప్పి కూడా రెండు సంవత్సరాలు అది తీసేయకుండా ఇంకో కొత్త చెరువు వేసి మాకు ఇళ్ళకు రెండు మీటర్ల దూరం ఉన్నది నురుకు పెద్ద పెద్ద మోటార్లు పెట్టి అసలు నైట్ పూట నిద్రపోతలేము రియల్గా ప్రామిసిగా చెప్తున్నా రాత్రి నా ఇంకొక బంధువు వస్తే అన్నం నిని మొత్తం వాంతింగ్ చేసుకొని అన్నం నిలక వెళ్ళిపోయిండు మళ్ళీ మా పిల్లలకు మాకు తెల్లకొని వచ్చి నా చేతికి నేనే హాస్పిటల్ పోయి చెక్ చేయించుకుని వచ్చిన ఈ వాతావరణం ఈ మురుకు దీనివల్లనే ఇక్కడ చెల్లి చేతికి వచ్చినాయి నా కాలు కూడా మచ్చ వచ్చినాయి ఇవన్నీ నేను చెక్ చేయించుకున్నా చెక్ చేయించుకున్నా మొత్తం దీనివల్లనే మొత్తం చెప్పిన మాకు చాలా సమస్యలు ఉన్నాయి దీని వాటర్ వల్ల తీసేయాలని చెప్తే అప్పుడు ఏమో చెప్పిండు మళ్ళీ కొత్త రాత్రి నైట్ నైట్కే ఇప్పుడు రెండు చెరువులు చేసిండు ఇక్కడ ఉన్నది అంత సమస్య కాకుండా ఇంకా పెద్ద సమస్య ఇచ్చి పెట్టిండు మొన్న ఏం చెప్పిండు అంతకంటే ముందు రోడ్లు వేపిస్తామని చెప్పేసి ఒక రోడ్లు వేసిండు అవి కూడా నీట్గా లేవు ఏదో కొంచెం ఇట్లా వేసినా అని చెప్పి చేసి రుట్టి ఆటలు అన్ని క్రాకులు వచ్చేసినాయి ఏసీ నెల కూడా అయితే రెండు నెలలు అయితే లేదు క్రాకులు వచ్చేసినాయి ఆశ చూపెట్టిండు అది లేదు ఇనాగ్రేషన్ చేస్తాను చెప్పి చెప్పిండు మళ్ళీ మొత్తం చేసినాక చేస్తాను చెప్పి అది కూడా చేయలేదు ఈ నైట్ నైటే ఈ గోడ ఇది నింపేసి ఇది నింపినాక ఏం చేస్తాడంటే నేను వాటర్ ఏమైనా ఎక్కువ చేసిన అనుకో వాళ్ళ బండి వస్తుంది చేసి ఇట్లా అంటారు వానకు నీళ్ళు ఎక్కువ కట్టేపోయింది అంటారు మా ఇళ్ళలోకి వెళ్ళి బయటకు ఉండదు కనీసం పాల ప్యాకెట్ తెచ్చుకొని తిందామని కూడా లేదన్న మాకు ఇది ఎంత దగ్గర పెట్టి ఎంత సమస్య అంటే ప్రతిరోజు మా ఇళ్ళలో చుట్టాలు రావట్లేదు ఎవరు తినే మేము కూడా కనిపించిన అన్నం తినక తింటలేము చేస్తలేము తెల్లంటికెళ్ళు వస్తున్నాయి అవుతున్నాయి మేము ఇంత బాధపడకుండా ఎందుకుంటున్నాం అంటే మాకు ఎక్కడ ఏం దిక్కు లేక ఇలాంటిది లేక ఇది తప్ప మాకు వేరే ఏం లేదు దానికోసం ఇక్కడ పని ఉంటున్నాము దయచేసి మాకు ఈ సమస్య నుంచి పరిష్కరించి చేయాలని చెప్పేసి మనవి చేస్తున్నాను అన్న జంపింగ్ గార్డు బాధితుండే నేను గత ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కాలు నిలబడదన్న అప్పటి నుంచి మేము పేదల ఉన్న కింద బతున్నాం కూలి కాలు కూలినాలు కష్టం ఎప్పుడు డంపింగ్ యార్డ్ తోటి చాలా నానా కష్టాలు పడుతూనే ఉన్నాం మేము అధికారులు చెప్తూనే ఉన్నాం నాయకులు చెప్తున్నాం వచ్చే ఎమ్మెల్యే చెప్తున్నాం కానీ మాతోటి ఓట్ల ఓటి వాళ్ళు పొందుతురు తప్ప లాభాలు మాకు ఎలాంటి సహాయ సహకారం లేదు గత ఒక దా మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ రెండు ఖాళీ రెండు గల్లీలు అనేది కాల్ చేసుకొని వెళ్ళిపోయారు డంపింగ్ గార్డ్ బాధితే వాళ్ళు ఈ డంప్ అనేది వాటర్ అనేది మాకు లేకుంటుంటే ఎలాంటి కష్టాలు మాకు రావు మేము ధర్నాలు చేసినాము లొల్లులు పెట్టుకున్నాం కేసులు అయినాయి పంచాయలు చేసినాం ఎన్ని చెప్పినా ఈ అధికారులు వచ్చి వాళ్ళు చెప్పిపోవడం తప్ప మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు చెప్పేదో జానడు చేసేదో భార్యడు మాకు నాలుగు మూడు రోడ్లు వేసిండు మేము ఎన్ని కష్టాలు పడి తిరిగితే సీఎం ఆఫీస్ తిరిగినాం కలెక్టర్ ఆఫీస్ తిరిగినాం ఎంఆర్ ఆఫీస్ తిరిగినాం ఇదే కమిషన్ ఆఫీస్ కుట్టు కూడా చాలాసార్లు తిరిగితే మాకు ఈరోజు మూడు రోడ్లు వేసిండు మూడు రోడ్లు వేసి రెండు ఫస్ట్ ఉన్న దంపేడు చేసిండు ఈ డంపింగ్ యాడ వల్ల మేము ఆల్రెడీ గేట్ ముందు ధర చేస్తే ఈ డంప్ వాటర్ ఎల్లు ఉండదు డంపి చేయము ఎప్పటి వాటర్ అప్పుడు వెళ్ళిపోతుంది మీకు ఎలాంటి ఇబ్బంది పెట్టవు అని చెప్పాడు అలాంటిది మూడు రోడ్లు వేసి మాకు ఇక్కడో చెరువు చేసిండు అక్కడో చెరువు చేసిండు దీనివల్ల మాకు ఉపయోగాలు ఏమున్నది రోడ్ల వల్ల మాకు జనాలకు సాకర చేసేది మాకు చిన్న చిట్కమన్నా మాకు కాలుకు చీమ కుట్టినా కానీ బావితం మొత్తం రామ్కి తీసుకోవాలి మమ్మల్ని మొత్తం దత్త తీసుకోవాలి మాకు ఎలాంటి ప్రభావాల వల్ల మాకు ఎప్పుడు లబ్ధి పొందలేదు మేము ఎలాంటి మాకు ఉపయోగం లేవు ఒక హాస్పిటల్ కలిసి లేదు ఒక మాకు దా బస్సు దావకం లేదు బస్సు స్కూల్ లేదు మాకు ఎలాంటి ఎలాంటి సమస్య వస్తే కూడా వాళ్ళు మాకు బాధ్యత ఇస్తలేదు నేను రామికోళ్ళలో ఫోన్ చేస్తే మేము ఉన్నాము అంటారు తప్పగానే మాకు ఎలాంటి పరిధిలోని కార్మిక నగర్లో డంపింగ్ యార్డ్ వల్ల ఏదైతే వ్యర్థాన్ని తీసుకొచ్చి ఇలా చిన్న కుంటలుగా ఏర్పాటు చేసి ఆ కుంటల నుండి కాలనీలోకి వాటర్ వదులుతుందని చెప్పి కాలనీ వాసుల ఆహ్వానం మేరకు ఇచ్చేసి దీని అంతా కూడా పర్యవేక్షించడం జరిగింది రామికి అధికారులతో కూడా నేను మాట్లాడినా వాళ్ళు స్పష్టంగా మాటివ్వడం జరుగుతూ ఉంది ఏదైతే ఈ చెత్త నుంచి వచ్చే వ్యర్థం రసాయనం ఏదైతే ఉంటుందో ఆ రసాయనాన్ని మేము ఒక డంప్ చేయము నేను ఇంక మాట ఇస్తూ ఉన్నా కాలనీ వాసులు కూడా చెప్పండి మేము అది అంటే అలాంటి ప్రజలకు ఇబ్బంది కలిగే కార్యక్రమం ఏది చేయమని చెప్పి మాట ఇస్తూ ఉన్నారు నేను కూడా వాళ్ళకు సీరియస్గా చెప్పడం జరిగింది అలాంటి కార్యక్రమం మీరు చెప్పిన తర్వాత మళ్ళీ మీ ఆలోచన పూనుకుంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు ప్రజల ఆగ్రహానికి గురవుతారని చెప్పి కూడా నేను రామ్ కేదర్ హెచ్చరించడం జరిగింది అలాగే గత వానాకాలంలో ఏదైతే ఈ వరద వర్ద నీరు అన్నీ కూడా పోవడానికి కాంపౌండ్ వాళ్ళు రిమూవ్ చేశారు దాన్ని కూడా వెంటనే నిర్మాణం చేయమని చెప్పి కూడా నేను వాళ్ళకు సూచించిన వాళ్ళు కూడా ఇప్పటికే ఆ టెండర్ ప్రాసెస్ అన్న నేను ఈ వారం రోజుల లోపే దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టేసి కార్మిక నగర్ వాసులకు ఇబ్బంది కలగకుండా నేను చూస్తానని చెప్పి మాట మాటివ్వడం జరిగింది నేను ఈ యొక్క ఈ విషయాన్ని కూడా మా అధినాయకత్వం దృష్టి కూడా తీసుకెళ్ళి రామకి ఉన్నతాధికారంతో కూడా ఇప్పుడు పార్లమెంట్ నడుస్తూ ఉంది అయోధ్యరాం రెడ్డి గారు పార్లమెంట్లో ఉన్నారు ఉన్నతాధికార దృష్టికి తీసుకెళ్ళి అయోధ్య రామరెడ్డి గారితో మాట్లాడి కార్మిక గారికి శాశ్వత పరిష్కారం దొరికే విధంగా ఈ ప్రజలు ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం దొరికే విధంగా ఇలా మంచినీటి సమస్య కూడా ఉన్నది మంచినీటి సమస్య ఎందుకంటే ఏదో బోర్ వాటర్ కావచ్చు ఇంకేదైనా ఇక్కడ మొత్తం గ్రౌండ్ వాటర్ కూడా ఖరాబ్ అయింది ఇలాంటి చర్మ వ్యాధులు వస్తున్నాయని చెప్పి కూడా బాలరాజు నగర్ మనకి చెప్తా ఉన్నారు ఇలాంటి అన్నిటి కూడా పరిష్కారం దొరికే విధంగా మా నాయకత్వం దృష్టికి తీసుకెళ్ళి రామ్కి ఉన్నతాధికారితో మాట్లాడి సమస్యకు పరిష్కారం మా చూపే విధంగా మేము ప్రయత్నం చేసుకుంటామని చెప్పి మీకు మాటిస్తూ ఉన్నా కాలనీ వాసులకు ఎప్పుడు గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ వాళ్ళకి వెన్నంటే ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా రామ్కి అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఈ సమస్య పరిష్కారం దిశగా నేను మార్గం చూపుతానని మీకు మాటిస్తా ఉన్నా సార్ గతంలో కూడా హరివర్ధన్ రెడ్డి గారు ఇదే ప్లేస్కి విజిట్ చేశారు ఇక్కడ ఎటువంటి సమస్య లేకుండా చూస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు హామీ ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం మరి ఇక్కడ స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పుడు అంటే వాళ్ళు మీ దృష్టికి తీసుకొస్తేనే మీరు రియాక్ట్ కావడం కాకుండా ఇది గతంలో కూడా మీరు పరిశీలించరు కదా దీనిపైన ఏం మాట్లాడతాం గతంలో కూడా అనేక రామ్కి గేటు ముందు ధర్నాలు పోరాటాలు చేసినాం మా మీద కేసులు పెడతామని చెప్పి కూడా కాలనీ వాసులతో మేము కూర్చుంటే మమ్మల్ని వివిధ పిపీఎస్లో తీసుకెళ్లి బంధించే ప్రయత్నం కూడా గత ప్రభుత్వాలు చేసినాయి మా నాయకుడు హరివర్ధన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని ఇచ్చేసిన తర్వాతనే ఈ ప్రాంతానికి ఈ రోడ్ల విషయంలో కావచ్చు ఏదైతే కాంపౌండ్ వాళ్ళ విషయం ఉందో కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల గతంలో మొత్తం వాటర్ అంతా కూడా ఖాళీలో ఇండ్ల ఇండ్లపైకి వచ్చే పరిస్థితి ఉండేది ఆ రోజు కానీ హరివర్ధన్ రెడ్డి గారు వచ్చి రామ్ మాట్లాడిన తర్వాతనే ఈ సమస్యకు ఎంతో అంతో పరిష్కారం దొరికిందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా ఇప్పుడు అంటే గతంలో ఉన్న కాంపౌండ్ వాళ్ళు ఇక్కడ వాటర్ స్టోరేజ్ ఎక్కువైపోయిన తర్వాత బయటికి తీసేయాలని చెప్పి అర్ధరాత్రి వాళ్ళు కొద్దిగా ఒక పదిహేను ఫీట్లో ఏదో వాళ్ళను తీసేసిరు దానివల్ల ఇళ్లలోకి వచ్చింది అప్పుడు కూడా మేము రామ్కి గేట్ ముందు కూర్చొని కాలనీ వాసులకు అండగా పోరాడినాం ఇప్పుడు దాన్ని నిర్మాణం చేస్తా అని చెప్పి రామ్కి అధికారులు మాటిచ్చిర్రు ఆ టెండర్ ప్రాసెస్ అయిపోయింది కూడా చెప్తా ఉన్నారు వారం రోజుల్లోగా అదొక నిర్మాణం చేయనట్టయితే రామ్కి గేట్ ముందు మా ప్రభుత్వంలోనైనా ఏదైనప్పుడు కూడా రామ్కి అధికారులు సీరియస్గా వాళ్ళు చెప్తామని కూడా తెలియజేస్తా ఉన్నారు